హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం capsicum curry ఎలా చేయాలో చూపిస్తానండి మీకు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఫస్ట్ మనం క్యాప్సికమ్ కర్రీకి క్యాప్సికమ్ కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా మనం కట్ చేసి పెట్టేసుకోవాలండి రెడీగా. ఆ తర్వాత కళాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అవగానే మనం ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం పోపులు, కొంచెం కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. వీటన్నింటినీ మనం బాగా ఫ్రై అలాగా మిక్స్ చేసుకోవాలండి. కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని ఇందులో వేసుకోవాలండి. క్యాప్సికమ్ని వేసేసుకున్నామండి. ఇలా బాగా కలుపుకోవాలండి, క్యాప్సికమ్ తాలింపులో మిక్స్ అయ్యేలాగా. చూసారు కదండి, ఇలాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మనం ఒక 10 నిమిషాలు కొంచెం అంటే కూర మగ్గే వరకు, క్యాప్సికమ్ మగ్గే వరకు మనం మూత అలా ఉంచితే కొంచెం మగ్గుతుందండి. తర్వాత తీసి మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. కాసేపటి తర్వాత ఇలా మూత తీసుకొని కలియ పెట్టుకోవాలండి మొత్తం అంతా. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. కొంచెం మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి.
మళ్ళీ కాసేపటి తర్వాత మూత తీస్తే ఇలాగా మగ్గిపోయిందండి దగ్గరికి. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టొమాటోని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలండి. మళ్ళీ బాగా మగ్గించాలండి. ఇది కొంచెం సేపు మగ్గించిన తర్వాత అప్పుడు మనం పసుపు, కారం అనేవి యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, మళ్ళీ మూత ఓపెన్ చేసి కలుపుకునేటప్పటికి మొత్తం మగ్గిపోయిందండి దగ్గరగా. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ మనకి. కొంచెం ఇప్పుడు సరిపడినంత కారం, మన టేస్ట్కి తగినంత అండి. మనం ఎంత కారం తింటామో అంత కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, మళ్ళీ కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి capsicum tomato curry ready అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుందండి. మనం ఇది రైస్లో కలుపుకొని తింటే చాలా నచ్చుతుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి ఎలా మీరు చేస్తే ఎలా కుదిరింది అనేది. చూసారు కదండి ఎంత టెంప్టింగ్గా ఎంత చక్కగా కనిపిస్తుందో, తినాలి అనిపించేంతలాగా, ఆకలి వేసేంతలా కనిపిస్తుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching అండి. Bye bye.